హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పచ్చి నెత్తళ్ళ ఇగురు చేసి చూపించబోతున్నాను. ఎంతో రుచిగా ఎంత బాగుంటుందంటే చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కేజీ నెత్తళ్ళు ఇలా నీట్గా శుభ్రం చేయించి తీసుకొచ్చాను. ఇవి మన నోటికి చాలా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ముందుగా వీటిని శుభ్రం చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలానే ఒక స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోండి, ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇవన్నీ కూడా ముక్కలకు పట్టుకునేలాగా చక్కగా కలిపి మనం తాలింపు తీసుకునే లోపు ఈ ముక్కలకి ఇలా మనం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పక్కన ఉంచితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి ఆయిల్, మన కర్రీకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకుని ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూను మెంతులు అవి కూడా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి అలా వేయించండి. అలానే 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకుని అలా వేయించండి. ఇది వేగుతూ ఉండగానే మనం అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా నాన్ వెజ్ కర్రీలోకి అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి అనేది రుచిని కాస్త పెంచుతుంది అనమాట. తప్పనిసరిగా ఇది గుర్తుపెట్టుకోండి. ఇది వేగుతూ ఉండగానే చక్కగా లేత కరేపాకు అనేది ఒక్క 2 రెమ్మలు వేయండి, చాలా రుచిగా ఉంటుంది. చేపల కూరలో కరేపాకు స్మెల్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది కొంచెం వేగుతూ ఉండగానే లైట్గా మనం కొంచెం పసుపు తీసుకుందాము. చూసారు కదా, మనం చేపల కూరలోకి ఇలా తాలింపు తీసుకోవడం వల్ల కూర అనేది మంచి టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటా అనేది ఒకటి అదే తాలింపులో చక్కగా అది గ్రేవీలాగా అయ్యే వరకు మగ్గించండి. ఎక్కువ టైం అయితే పట్టదు. ఇది కాస్త మెత్తబడి అలా గ్రేవీలాగా అయిన తర్వాత మన కర్రీకి సరిపడా కారం తీసుకోండి. నేను ముందుగా ముక్కల్లో కూడా కారం కలిపాను కదా, అలానే కారము రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. ఒక 2 స్పూన్ల కారం మాత్రమే పడుతుంది హాఫ్ కేజీకి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా కొంచెం మీరు కారం ఎక్కువ తింటే కొంచెం తీసుకోవచ్చు. ఆ తాలింపు అంతా వేగిన తర్వాత మనం చక్కగా కారము ఉప్పు కలిపి పక్కనుంచిన ఆ యొక్క పచ్చి నెత్తళ్ళు ఉన్నాయి కదా, అదే తాలింపులో ఒక్క 2 నిమిషాలు చక్కగా వేగనివ్వండి. ఓ తిప్పేయొద్దు, ఎందుకంటే ముక్కలు అనేవి త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ఎక్కువగా తిప్పొద్దు. రెండే రెండు నిమిషాలు అలా మగ్గిన తర్వాత తాలింపులో చిక్కటి చక్కగా చింతపండు పులుసు అనేది అలా పోసేయండి. నేను ఒక 50 గ్రాముల చింతపండు పులుసు పోసాను. చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది అనమాట. చాలా చిక్కగా ఉంది, అందుకే నేను కొద్దిగా వాటర్ పోసి చక్క నిదానంగా ఉడికిద్దాము. ఇప్పుడు మాత్రం అసలు గరిటె అనేది పెట్టొద్దు. గరిటె పెడితే మనం ఆ నెత్తళ్ళు అనేవి అస్సలు, ఎందుకంటే ముక్కలు అనేవి కీమా కర్రీలాగా అయిపోతాయి అన్నమాట.
మన చేప అనేది చాలా త్వరగా ఉడుకుతుంది కాబట్టి దాన్ని అలా కలిపితే మాత్రం మనకు ముక్కలు అనేవి ఇరిగిపోయినట్లు అయిపోతాయి అన్నమాట. చాలా త్వరగా అయిపోతుంది కూర అనేది. అలా కూరని కదుపుతూనే కూరను పూర్తి చేయాలి, గరిటె మాత్రం పెట్టొద్దు. కొంచెం కొత్తిమీర వేసుకుని కూర అనేది చక్కగా ఎగిరేలాగా ఆయిల్ పైకి తేలి దగ్గర పడేలాగా ఇలా వండుకోండి. ఈ చిన్న చేపలు ఏ అయినా సరే చిన్న చేపలు చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎంత రుచిగా ఉంటాయంటే పెద్ద చేపల కంటే కూడా చిన్న చేపలే చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన అముదాస్ కిచెన్లో మాత్రం కామెంట్ చేయండి.